Eprel 20న సూర్యగ్రహణం ప్లస్ అమావాస్య, అందులోనూ గురువారము. ఎంతటి అద్భుతమైన రోజు అంటే ఇది చాలా సంవత్సరాల, కొన్ని వేల సంవత్సరాల క్రితం వచ్చింది, మళ్ళీ ఈ రోజునే వచ్చింది. అమావాస్య సూర్యగ్రహణం అంటేనే చాలా విశేషమైన ఫలితాలు వస్తాయి. అలానే ఎంతో నెగిటివిటీ కూడా ఉంటుంది. తప్పకుండా అమావాస్య అందులోనూ సూర్యగ్రహణం అంటే మన శాస్త్రపరంగా పురాతన కాలం నుండి వస్తున్న ఆచారం కూడా సూర్యగ్రహణాన్ని కానీ చంద్రగ్రహణాన్ని కానీ కొంత నెగిటివ్ ఎనర్జీ ఉంటుంది అని శాస్త్రపరంగా పరిగణించబడింది. గ్రహణాలు అనేవి కొంత అశుభకరమైనవి అని జ్యోతిష్య శాస్త్ర ప్రకారం తెలుపబడినది. అయితే అలాంటి గ్రహణం రోజే అమావాస్య అనేది చాలా విశేషం. అందులోనూ గురువారంతో కూడిన అమావాస్యకి ఎంతో విశిష్టత ఉంది. అది మన శాస్త్రపరంగా, జ్యోతిష్య శాస్త్రపరంగా గురువారంతో కలిసి వచ్చే అమావాస్యకి ఎన్నో శక్తులు కలిగి ఉంటాయి. ఆ అమావాస్య అనేది అద్భుత శక్తులను కలిగి ఉన్నటువంటి అమావాస్యగా పేర్కొనబడినది. అలాంటి గురువారంతో కలిసి వచ్చే అద్భుతమైన అమావాస్య రోజునే చంద్రగ్రహణం కూడా ఉంది. కాబట్టి ఈ రోజు మొత్తంలో మీకు చాలా విశేషమైన శక్తులు కలిగి ఉంటాయి గ్రహణం, అలానే అమావాస్య, అందులోనూ గురువారం. ఈరోజు ఎన్ని శక్తులు కలిగిన రోజు అంటే ఇది చెప్పనే చెప్పకూడదు, మాటల్లో చెప్పరాదు కూడా. అంతటి అద్భుతమైన శక్తిని కలిగి ఉన్న రోజు. అయితే ఈ రోజున మనం ఉప్పుతో ఈ చిన్న పరిహారాన్ని పాటిస్తే గ్రహణం నుండి వచ్చే ఏదైతే నెగిటివ్ ఎనర్జీ ఉంటుందో, మన ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ వస్తుందో ఆ నెగిటివిటీని తొలగించడానికి ఉప్పుతో ఈ చిన్న పరిహారాన్ని పాటిస్తే గనక గ్రహణం నుండి వచ్చే నెగిటివ్ ఎనర్జీ అనేది ఇంట్లోకి అలానే మన ఒంట్లోకి రాకుండా ఉంటుంది. ఇక ముఖ్యంగా ప్రెగ్నెన్సీ లేడీస్ అయితే ఉంటారు కదా చాలామంది ఇళ్లలో, ప్రెగ్నెన్సీ లేడీస్కి గ్రహణం యొక్క ప్రభావం అనేది పడుతుంది అని మనకు పూర్వకాలం నుండి వస్తున్న ఆచారం. అయితే ప్రెగ్నెన్సీ లేడీస్ చాలా భయపడుతూ ఉంటారు గ్రహణ సమయంలో. వారు ఎటు కూడా కదలకూడదు అని చెప్తూ ఉంటారు పెద్దలు. అయితే నిజానికి అది చాలా వాస్తవమే. గ్రహణం అనేది మనకు ఖచ్చితంగా ప్రభావం అయితే చూపుతుంది. అందువల్ల వారు ప్రెగ్నెన్సీ స్త్రీలు ఎవరైతే ఉన్నారో గ్రహణ సమయంలో ఎలాంటి ఆహారాన్ని తినకూడదు. అంతేకాకుండా గ్రహణ సమయంలో గ్రహణాన్ని చూడకుండా ఉండడం చాలా మంచిది. అంతేకాకుండా గ్రహణం సమయంలో వారు ఎలాంటి కూరగాయలు కట్ చేయడం కానీ, బట్టలు ఉతకడం కానీ, బట్టలు కట్ చేయడం కానీ, సూదితో ఏదైనా కుట్టడం కానీ ఇలాంటి పనులు అస్సలు చెయ్యనే చేయకూడదు. ఇది కొంతమంది చెప్తూ ఉండొచ్చు ఇలాంటి పనులు చేయవచ్చు పర్లేదు అని, కానీ మన జాగ్రత్తలో మనం ఉండడం చాలా మంచిది. ప్రెగ్నెన్సీ స్త్రీలు ముఖ్యంగా చాలా అంటే చాలా జాగ్రత్త తీసుకోవాల్సి ఉంటుంది. గ్రహణ సమయంలో మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా మంచం నుండి కదలకుండా కాళ్ళు చేతులు చాలా స్ట్రేట్గా ఉంచి తలను కూడా ఆడించకుండా ఎలాంటి కూరగాయలు సూది దారంతో కుట్టడం, కూరగాయలు కట్ చేయడం వంటి పనులు అస్సలు చెయ్యనే చేయకూడదు. అంతేకాకుండా గ్రహణ సమయంలో గ్రహణం యొక్క కాంతి ఏవైతే కిరణాలు ఉంటాయో ఆ కిరణాలు మీ ఒంటి పైన పడకుండా చూసుకోండి.
గ్రహణ సమయంలో మీ విండోస్, డోర్స్ మొత్తం కూడా తెరిచి ఉంచొద్దు. ఎప్పుడు విండోస్, డోర్స్ అనేవి గ్రహణ సమయంలో మూసివేసే ఉంచాలి. గ్రహణం నుండి వచ్చే నెగిటివ్ ఎనర్జీ మన శరీరం పైన పడినప్పుడు వచ్చే నెగిటివ్ ఎనర్జీ కూడా మన శరీరం పైన అలానే కడుపులో ఉన్న బేబీ పైన ప్రభావం చూపుతుంది. అందుకే ఎట్టి పరిస్థితుల్లో కూడా గ్రహణ కిరణాలు అనేవి మీ ఇంటి పైన, మీ ఒంటి పైన పడకుండా ఉంచుకోవడం, జాగ్రత్త తీసుకోవడం చాలా మంచిది. ఇక అంతేకాకుండా ఉప్పుతో ఎలాంటి పరిహారం చేయాలి అంటే గ్రహణం రోజు రాత్రి సమయంలో మీరు ఉప్పుతో ఈ చిన్న పరిహారాన్ని పాటించండి. అది ఎలా అంటే uppu అనేది నెగిటివిటీని తక్షణం తొలగించగల శక్తిని కలిగి ఉన్నది. ఈ ఉప్పుని గ్రహణం రోజు పరిహారం చేయడం వల్ల ఉప్పుతో మీకు గ్రహణం నుండి వచ్చే ఏదైతే నెగిటివ్ ఎనర్జీ ఉందో అది తక్షణం లాగేయబడుతుంది. ఇక మీ ఇంట్లో ఉన్న వ్యక్తులపైన కానీ మీ ఇంటిపైన కానీ గ్రహణం యొక్క చెడు ప్రభావం అనేది ఉండదు. అయితే పరిహారం అనేది ఎలా చేసుకోవాలో చూద్దాం. గ్రహణం రోజు రాత్రి సమయంలో ఒక మట్టి పాత్రను లేదా గాజు పాత్రను లేదా పింగాణు పాత్రను తీసుకోవాలి. నేను చెప్పిన దాంట్లో ఏదో ఒక పాత్రను తీసుకోండి, కానీ స్టీల్ పాత్రను మాత్రం తీసుకోకండి. స్టీల్ అనేది ఉప్పును మారుస్తుంది. అంటే uppu అనేది స్టీల్ గిన్నెలో వేయగానే ఉప్పుకున్న శక్తి అనేది తగ్గిపోతుంది. అందుకే స్టీల్ పాత్రలో మనం ఉప్పుని వేసినప్పుడు ఆ స్టీల్ అనేది పాడైపోతూ ఉంటుంది. స్టీల్కి ఉప్పుకి సింక్ అవ్వదు. అందుకే మీరు స్టీల్ పాత్రను తీసుకుంటే కనుక ఎలాంటి ప్రభావం ఉండదు. ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. మీరు అదే పింగాణి పాత్రను కానీ గాజు పాత్రను కానీ లేదా మట్టి పాత్రను కానీ తీసుకున్నప్పుడు ఉప్పుకి ఇంకా శక్తి పెరుగుతుంది. uppu శక్తి అనేది రెట్టింపు అవుతుంది. ఇంట్లో ఉన్న అలానే మన ఒంట్లో ఉన్న నెగిటివిటీని తొలగించుకోవడానికి చాలా సులువుగా ఉంటుంది. ఉప్పుకి అద్భుతమైన శక్తులు వస్తాయి. ఇక అందుకే ఈ మూడు పాత్రల్లో మూడింటిలో ఏదో ఒకటి తీసుకోండి. ఇక ఏదో ఒక మట్టి పాత్రను లేదా గాజు పాత్రను తీసుకొని లేదా పింగాణి పాత్రను తీసుకొని అందులో నిండుగా ఉప్పుని వేయండి. అది కూడా రాళ్ళ uppu, గల్లుప్పు, దొడ్డుప్పు అంటాం కదా, అందులో ఏదో ఒకటి, అంటే ఎన్ని పేర్లు ఉన్నా కూడా uppu అనేది ఒకటే, సముద్రపు uppu, దొడ్డుప్పు. ఈ ఉప్పుని మీరు నిండుగా నింపండి. ఏ పాత్ర తీసుకున్నా సరే, ఒక ఫర్ ఎగ్జాంపుల్ గాజు పాత్ర అనుకుందాం, దాంట్లో నిండుగా ఉప్పుని నింపండి. తర్వాత ఆ ఉప్పులో మీరు ఒక 5 లవంగాలను వేయండి. 5 లేదా 7 లవంగాలను కూడా వేయండి. అలా వేసి మీ ఇంట్లో ఎన్ని గదులు ఉన్నాయో లేదా ఎన్ని మూలలు ఉన్నాయో అన్ని గదుల్లో అన్ని మూలల్లో కూడా ఆ ఉప్పుని మీ రెండు చేతుల్లో పట్టుకొని తిరగండి. ఆ తర్వాత మీరు ఆ uppu బౌల్ని తీసుకొని వచ్చి మీ యొక్క ప్రధాన లేదా సింహద్వారం ఏదైతే ఉంటుందో ఆ ద్వారానికి ఎడమ వైపున ఉంచండి ఆ ఉప్పు గిన్నెను. అయితే అలా చేయడం వల్ల మీకు ఎంతటి అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి అంటే మీ ఇంట్లోకి కొంచెం కూడా నెగిటివ్ ఎనర్జీ రాదు. ఒకవేళ వచ్చినా కూడా ఆ ఉప్పు అనేది లాగేసుకుంటుంది. ఇక మన ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ లేదు అంటే లక్ష్మీదేవి ఉన్నట్టే కదా. అందుకే ఈ గ్రహణం మరియు అమావాస్యతో కలిసి వచ్చిన రోజు ఉప్పు అంటే అమ్మవారికి చాలా ప్రీతికరం. ఉప్పు శాస్త్రపరంగాను సైన్స్ పరంగాను ఎన్నో లాభాలను తెచ్చిపెడుతుంది. అందుకే ఉప్పుతో గ్రహణ సమయంలో ఇలా చేయడం వల్ల అటు గ్రహణం యొక్క నెగిటివ్ ఎనర్జీని లాగేసుకుంటుంది, ఇటు లక్ష్మీదేవిని ఆకర్షిస్తుంది, అంటే ఆహ్వానిస్తుంది. మన ఇంట్లో ఆర్థిక సమస్యలు తీరిపోతాయి, అనారోగ్య సమస్యల నుండి బయటపడతాము. ఇంట్లో ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ ఉండదు, గొడవలు చికాకులు వంటివి అస్సలు ఉండనే ఉండవు. ఇక ఉప్పుతో గ్రహణం రోజు రాత్రి సమయంలో ఇలా చేయండి. తర్వాత మరుసటి రోజు ఆ ఉప్పుని తీసుకుని వెళ్ళి ఎవరు తొక్కని ఒక ప్రదేశంలో వేసేయండి. అంటే చెట్టు మొదట్లో కానీ లేదా పారే నీటిలో కానీ వేసేయండి. అలా వేయడం వల్ల లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని ఖచ్చితంగా పొందగలుగుతారు. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. అలానే ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.